హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఇంట్లో దేవుని దగ్గర ధూపం వేయడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి, మనం ధూపం వేసేటప్పుడు ఉపయోగించే పదార్థాల వల్ల కలిగే ఫలితాలు ఏంటి ఇప్పుడు చూద్దామండి. ధూపం మనం వారంకి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఇంట్లో దేవుడి దగ్గర, గుమ్మాలకి, తులసమ్మ దగ్గర ధూపం వేయడం చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో గాలి కూడా పరిశుద్ధమయ్యి, అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు పోయి ఆధ్యాత్మికంగా మనకి అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయండి. ఒకటి, ధూపం తయారు చేయడం ఎలాగంటే, ధూపంలో మనం బొగ్గులతో కానీ కొబ్బరి పీచుతో కానీ చేయాలండి. ధూపంలో కొబ్బరి పీచు వేసి ధూపాన్ని వెలిగించి, మనం ధూపం వెలిగించిన తర్వాత ధూపం యాలకులు వేయాలండి. యాలకులు వేస్తే యాలకులు, లవంగాలు, నెయ్యి, అలాగే పంచదార, సాంబ్రాణి, ఈ 5 రకాలు కూడా మనం ధూపంలో వాడచ్చు. ఇవి హోమంలో కూడా ఉపయోగిస్తారండి. ధూపంలో యాలకులు వేయడం వలన శాస్త్రీయ కారణాలు ఉన్నాయండి. అంటే ఏంటంటే, యాలకులు దహన సమయంలో ఒక మంచి వాసన, అంటే అవి కాలేటప్పుడు మంచి వాసన విడుదల చేస్తాయండి. ఇది వ్యాధికారక కీటకాలను నాశనం చేస్తుంది, శ్వాసకోశ సమస్యలు కూడా తగ్గిస్తుందండి ఈ యాలకులు ఉపయోగించడం వల్ల. అలాగే లవంగాలు వేయమని చెప్తారు. ఈ లవంగాలు వేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్ తొలగించి గాలిని శుభ్రం చేస్తుంది. లవంగాల్లో యాంటీసెప్టిక్ లక్షణాలు కూడా ఉన్నాయండి. అందుకే ఇది మనం భోజనంలో కూడా తీసుకుంటుంటాం. అలాగే నెగిటివ్ ఎనర్జీని తొలగించి సానుకూల శక్తిని కూడా కలిగిస్తుంది. జలుబు, దగ్గు వంటి సమస్యలు కూడా తగ్గిస్తుందండి. మనం దగ్గు వచ్చినప్పుడు చూడండి, మనం యాలకులు కానీ నమిలినట్టయితే మనకి దగ్గు కూడా ఉపశమనం లభిస్తుంది. అలాగే పంచదార వేయడం వల్ల ఆ పంచదార ఏంటంటే మిఠాయి వంటి మృదువైన సువాసన విడుదల చేస్తుంది. కొన్ని ఆధ్యాత్మిక విధానాలతో పంచదార ధూపంలో వేయడం వల్ల శుభ ఫలితాలకు దోహదపడుతుందని భావిస్తారు. కానీ ఎక్కువగా ఉపయోగించకూడదండి ఇది పంచదార, కొంచెం మాత్రమే వేయాలి. అలాగే నెయ్యి అగ్నిలో వేయడం వలన నాణ్యత గల రసాయనాలను విడుదలవుతాయి. నెయ్యి రూపంలో వేయడం వలన, ధూపంలో వేయడం వల్ల ఏంటంటే శుద్ధి, పవిత్రత వస్తాయని నమ్మకం. పూజలు, హోమాల్లో కూడా ఈ నెయ్యిని ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాగే ఇవన్నీ వేసిన తర్వాత సాంబ్రాణి ధూపం వేయాలండి. సూక్ష్మజీవులను నాశనం చేయగలిగే శక్తి ఉంటుంది ఈ సాంబ్రాణికి. ఇల్లంతా సువాసనలు వెదజల్లుతుంది. అలాగే శ్వాసకోశ సమస్యలు కూడా తగ్గిస్తుంది. కానీ ఇది మనకేంటంటే ఈ ధూపం వేసిన ఇల్లంతా ధూపాలు వేసిన తర్వాత ఈ పొగ అంతా కూడా మళ్ళా బయటికి వెళ్ళేలా చూసుకోవాలండి. ఇంట్లో బంధించినట్టుగా వేయకూడదు. అలాంటప్పుడు మనకి ఇంకా ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఈ ఈ ధూపం వేసినప్పుడు మన ఇల్లంతా కూడా అంటే క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. మంచి గాలిని మనకిచ్చి చెడు గాలిని, సూక్ష్మజీవుల్ని, కీటకాలని అన్నీ చంపి బయటకు తీసుకెళ్ళిపోతుంది. అదే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోవడం అంటారు. అలాగే మనకి సానుకూల శక్తిని కూడా కలిగిస్తుంది. శ్వాసకోశ సమస్యలు తగ్గిస్తుంది. అలాగని ఎక్కువగా వేయడం వల్ల ప్రమాదం కూడా ఉంది. అలాగని మనం వారంకి ఒకసారి కానీ 2 సార్లు కానీ ఈ ధూపం వేసుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.